సమరశంకం. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారథ్యంలో వ్యూహాలు ప్రతి వ్యూహాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. మీరు అతి త్వరలో కూడా రుచి చూడబోతున్నారు. మేధావులు నిపుణులతో కేసీఆర్ మేధోమదనం, న్యాయవాదులతోనూ సుదీర్ఘ సంప్రదింపులు, ఇటు ప్రజా ఉద్యమం అటు న్యాయపోరాటం, ద్విముఖ వ్యూహాలతో గులాబీ దండు ముందుకు. ఇప్పటికే విద్యార్థులను చైతన్యపరుస్తున్న బీఆర్ఎస్ వి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన బనకచర్ల ప్రాజెక్టు, ఇంకో పక్కన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల ఆ సుప్రీంకోర్టులో తీర్పు, ఇంకో పక్కన తెలంగాణలో సమస్యల పర్వం. వీటన్నింటి మీద ద్విముఖ కాదు త్రిముఖ పోరాటం బీఆర్ఎస్ పార్టీ చేయబోతున్నది. ఆ పోరాటానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరు ఊహించని పరిస్థితులలో కనీసం కని విని ఎరగని రీతిలో పోరాటం ఉండబోతుంది. ఎవ్వరు కూడా దాన్ని అసలు కనీసం నేను ఒక్క మాటలో చెప్పాలంటే మనం ఎవ్వరు కూడా అంతు చిక్కని, అంటే కనీసం ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితులలో పూర్తిగా కూడా బీఆర్ఎస్ పార్టీ పోరాటం అయితే ఉండబోతుంది. ఆ పోరాటాన్ని కూడా ఎవరూ ఆపలేని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా నేను మొన్నటి వరకు చెప్పింది ఇది, మళ్ళీ చెప్తాను. మీనాక్షి మిషన్, రేవంత్ టెన్షన్, పాదయాత్రపై కాంగ్రెస్లో కయ్యం, ఇద్దరి మధ్య తారాస్థాయికి చేరిన విభేదాలు, మరింత చిచ్చు పెట్టిన పాదయాత్ర నిర్ణయం, పాదయాత్రను అడ్డుకునేలా సీఎం పావులు, ఆపేదే లేదంటూ మొండికేసిన పార్టీ ఇన్ఛార్జ్, రంగంలోకి అధిష్టానం సయోధ్యకు యత్నం, సీఎం ఇంటికి మీనాక్షి, ఇక మహేష్ కుమార్ గౌడ్, అక్కడ కూడా ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం, తనకు చెప్పకుండా ఎలా నిర్ణయిస్తారన్న సీఎం, అధిష్టానం పార్టీ నిర్ణయాలను మీకు చెప్పాల్సిన అవసరం లేదంటున్న మీనాక్షి నటరాజన్ కౌంటర్, మార్గమధ్యంగా రెండు యాత్రల తేదీల సర్దుబాట్లు, మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర మార్పు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉన్నది. తాను పనికిరానని భావిస్తే తన పనితీరు నచ్చకపోతే సీఎం పదవి నుంచి దించుకోండని, తన ఇమేజ్ని దెబ్బతీయద్దని సీఎం అంటున్నట్టుగా సమాచారం. సీఎం రేవంత్ వ్యాఖ్యలపై మీనాక్షి నటరాజన్ సైతం అదే స్థాయిలో స్పందిస్తూ ఇమేజ్ మీకే కాదు పార్టీకి కూడా ఉంటుందని కౌంటర్ ఇచ్చినట్టుగా తెలుస్తున్న పరిస్థితి కనబడతాను. నేనేమంటున్నానంటే ఎనుముల రేవంత్ రెడ్డి గనక పాదయాత్ర చేయకపోతే, ఎనుముల రేవంత్ రెడ్డి కాకుండా మీనాక్షి నటరాజన్ చేస్తే తెలంగాణలో మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే కదిలినాడు అని పాట రాసింది కానీ మన రేవంత్ రెడ్డి, ఆ పాట రివర్స్ అయిపోతుంది. అన్న జీవితం కూడా, రాజకీయ జీవితం కూడా అదే స్థాయిలో కొలాప్స్ అయిపోతుంది. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ ఏమో పూర్తి స్థాయిలో కూడా ఢిల్లీకి సంబంధించిన ఆమె, మనకు సంబంధించిన ఆమె కాదు, మన తెలుగు బిడ్డ కాదు, తెలుగు రాదు. ఇప్పుడు నా ఊరికి వచ్చింది, నా ఊళ్ళో రోడ్డు వేయాలి, నేను తెలుగులో మాట్లాడతాను, నువ్వు ఎట్లా చెప్తావు? నేను ఆమెను వ్యతిరేకిస్తా, ఆమె నిర్ణయాలను కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు అంటే ఎట్లా అడగాలి? ఆమెను అడిగే పరిస్థితుల్లో ఆ గన్మెన్లు వాళ్ళు వచ్చి తీసేస్తారు. ఎట్లా అంటే రుణమాఫీ అయిందా? పూర్తి స్థాయిలో కాలే. మీకు పెట్టుబడి సాయం ఇచ్చిందా? ఇయ్యలే. భూములకు సంబంధించిన పంచాయతీలు భూభారతీలు ఉన్నాయా? ఉన్నాయి. అంటే గ్రామీణ ప్రాంతాలలో పూర్తి స్థాయిలో రైతులు ఎంత అవస్థ పడుతున్నారంటే అది వర్ణాతీతమైన బాధలు పడుతున్నారు. ఆ బాధలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో దానికో పరిష్కారం చూపెట్టిలా అంటే పరిష్కారం కూడా చూపెట్టని పరిస్థితి కనబడుతుంది.
ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా ఒకటే ఆర్తనాదాలండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం ఉన్నది. మా ముఖ్యమంత్రి చుట్టూ అష్టదిగ్బంధనం ఉన్నది. ఈయన గనక ఇప్పుడు పాదయాత్ర చేయకపోతే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో ఏ ఒక్కటి కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. ఏంది అంటే ఇటుక మీనాక్షి నటరాజన్ నటరాజన్ మాత్రం రంగంలోకి దిగితే ఇక ముఖ్యమంత్రి పీఠం కీలకత్వం దుకాన్ బంద్, అంతకు మించి ఏం లేదు. ముఖ్యమంత్రి పదవికే ఎసరస్తుంది, ముఖ్యమంత్రికే ఎసరస్తుంది, ఆయన చేసేది ఏమి ఉండదు. నేను చాలా క్లారిటీగా బలంగా మళ్ళీ చెప్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కనుక పాదయాత్ర చేయకుండా మీనాక్షి నటరాజన్ చేతనే పాదయాత్ర చేపిస్తా అంటే ఈ తెలంగాణలో మాత్రం ఇక ఏమీ మిగలదనే విషయాన్ని తెలంగాణ యావత్తు సమాజం కూడా గుర్తుపెట్టుకోరి. ఇదే జరుగుతుంది. నేనేమంటున్నానంటే వైఆర్టీవీకి సంబంధించి అన్న ఉధృతమైన పోరాటానికి మీరు కొంత కాస్త గ్యాప్ ఇచ్చిల్లా ఎందుకు ప్రజలలో పూర్తి స్థాయిలో పోతలేదు అంటే, అన్న మేము చేసే పోరాటం అద్భుతంగా ఉన్నది, మేము మాట్లాడే తీరు అద్భుతంగా ఉన్నది, మేము ఇచ్చే కంటెంట్ అద్భుతంగా ఉన్నది. లేందే పోలీసు వాళ్ళు వచ్చి మాకు నోటీసులు ఇస్తారా అన్న? ఏం లేదు, రిపోర్ట్ కొడుతున్నారు. ఈడ రిపోర్ట్ కొడుతున్నారు కాబట్టి ఇక్కడ మీకు మీరు లైక్ చేయాలి, వాళ్ళ చెంప మీకెళ్ళి గువ్వ గుయ్యి అన్నట్టు ఇక్కడ లైక్ చేయాలి, ఇది సబ్స్క్రైబ్ చేయాలి. ఈ వైఆర్టీవీ అనేది నా ఒక్కంది కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి హక్కు. ఎందుకంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న వైఆర్టీవీ ప్రజల మద్దతు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూడా వైఆర్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ ఆత్మ సంబంధించిన ఏవైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాల అనుగుణంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టు ఈ తెలంగాణలో మరో ఉద్యమం అవసరం అన్నట్టుగా ఆ ఉద్యమానికి నాంది పలికినాం, శ్రీకారం పట్టినాం, పోరాటం కూడా చేస్తున్నాం. కేసులు పోలీస్ స్టేషన్లు కొత్తేమి కాదు, గత ఉద్యమంలో జరిగినాయి, ఇప్పుడు జరుగుతాయి. కానీ తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క అస్తిత్వం, ఇక్కడి ఆత్మగౌరవం మాకు చాలా ఇంపార్టెంట్. మా నీళ్లను మళ్ళీ తరలించకపోయి ఆంధ్ర పెడతా అంటే ఊకం, లేదా మా నియామకాలు తీసుకుపోయి ఆంధ్రలో పెడతా అంటే ఊకం, మా నిధులు తీసుకుపోయి ఢిల్లీలో పెడతా అంటే ఊకం. ఉద్యమ చరిత్రను తిరగరాసే మరో ఉద్యమం తెలంగాణలో రాబోతుంది. అది వైఆర్టీవీ వేదికనే నాంది కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. Welcome to Y R T V.